భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. ఇదివరకు ఒక వీడియోలో నేను మీకు బేలూరులో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి ఆలయం గురించినటువంటి విశేషాలను మీకు అందజేశాను. అక్కడి ఆ ఆలయంలో ఉన్నటువంటి శిల్పకళా సంపద ఎంత అద్భుతమైనదో నేను మీకు వివరించాను. ఈ వీడియోలో కూడా అలాంటిదే మరొక ఆలయమైన హలిబేడులో ఉన్నటువంటి హొయసలేశ్వరి ఆలయం గురించినటువంటి విశేషాలను నేను మీకు తెలియజేస్తాను. ఈ హళిబేడు, బేలూరు రెండు కూడా పక్క పక్కనే ఒక 16 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి జంట పట్టణాలు. హొయసలుల జంట పట్టణాలుగా ఈ రెండింటికి పేరు వచ్చిందనమాట. హొయసల రాజులు ఈ పట్టణాలను రాజధానులుగా చేసుకున్నారు. కొంతకాలం బేలూరుని, కొంతకాలం హళిబీడిని కూడా రాజధానిగా చేసుకుని పరిపాలించారు. ఎలాగైతే బేలూరులో ఒక అద్భుతమైనటువంటి శిల్పకళా సంపదతో కూడినటువంటి ఒక ఆలయం ఉందో, అలాగే ఇక్కడ హలిబేడులో కూడా ఒక ఆలయం ఉంది. ఈ హొయసలేశ్వరులు బేలూరులో విష్ణుమూర్తికి అంకితం చేస్తూ చెన్నకేశ్వర స్వామి ఆలయాన్ని ఎలా నిర్మించారో, అలాగే పరమేశ్వరుడికి అంకితం చేస్తూ హొయసలేశ్వరి ఆలయాన్ని ఇక్కడ హలిబేడులో నిర్మించడం జరిగింది. ఈ రెండు ఆలయాల్లో కూడా మనకి అద్భుతమైనటువంటి శిల్పకళా సంపద మనకి కనిపిస్తుంది. ఈ వీడియోలో మనం హళిబేడు ఆలయాన్ని గురించినటువంటి పూర్తి వివరాలని తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలో హసన్ జిల్లాలో ఉన్న ఈ రెండు పట్టణాలు, ఇక్కడ ఉన్నటువంటి హళిబేడు, బేలూరు కాకుండా శ్రావణ బెళగొళను అనేటువంటి ఒక పట్టణాన్ని కలిపి మూడింటిని కూడా స్వర్ణ త్రికూటం అని చెప్పేసి అక్కడ కర్ణాటక పర్యాటక శాఖ పరిగణిస్తుందన్నమాట. ఇందులో మనకి హళిబేడు, బేలూరు కూడా జంట పట్టణాలు అన్నమాట. ఈ జంట పట్టణాల్లో ఒక బేలూరులో చెన్నకేశవ స్వామితో ఆలయంతో పాటు హలిబేడులో ఈ హొయసలేశ్వర ఆలయాన్ని కూడా మనకి హొయసల రాజులు నిర్మించారు. ఈ హలిబేడులో ఉన్నటువంటి ఈ హొయసలేశ్వర ఆలయంలో కూడా శిల్పకళా సంపద చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ ఆలయంలో రెండు శివలింగాలు మనకు కనిపిస్తాయి. ఒకటేమో హొయసల రాజులు నిర్మించింది, రెండవది రాణి శాంతాదేవి నిర్మించింది. అందుకే ఒకదానికి ఏమో హొయసలేశ్వరునిగా పేరు పెట్టారు, ఇంకో దానికి శాంతలేశ్వరునిగా పిలుస్తారు ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని. ఈ శివలింగాలకు ఎదురుకుండా రెండు పెద్ద నందులు ప్రతిష్ఠించబడ్డాయి. ఇవి దేశంలోనే అతిపెద్ద నందుల్లో 5వ 6వ స్థానాన్ని ఆక్రమించుకున్నాయని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఆలయం ఎదురుకుండా ఒక పెద్ద విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా చూడచక్కగా మనకి కనిపిస్తుంది అనమాట. ఈ ఆలయ నిర్మాణం విషయానికి వస్తే ఆలయ నిర్మాణంలో శిల్పుల చాతుర్యం అనేటువంటి చాలా అద్భుతం. హొయసల రాజుల కాలంలో శిల్పుల కళా నైపుణ్యానికి ఈ ఆలయం నిదర్శనంగా నిలుస్తుంది అని చెప్పక తప్పదు. నిజంగా శిల్పులు చెక్కారా లేకపోతే ఆ దేవతలే వచ్చి నిర్మించారా అన్నట్టుగా అనిపించే ఈ ఆలయ ప్రాకారాల్లో అనేక కళాకృతులు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. ఇవి శిల్పాలా లేకపోతే మనుషులే వచ్చి నిలబడ్డారా అన్నట్టుగా సుస్పష్టంగా ప్రతి శిల్పాన్ని చెక్కిన తీరు నిజంగా అద్భుతం అని చెప్పాలి. ఆలయం గోడల మీద మన పురాణాలు, వాటిలోని సన్నివేశాలు కళ్ళకు కట్టినట్లు మనకు చూపించారు.
వివిధ నృత్య భంగిమలు, పక్షులు, జంతువులు, వాటి శిల్పాలను కూడా ఇక్కడ ఈ ఆలయ గోడల మీద మనకి చెక్కడం కనిపిస్తుంది. ఆలయం పైకప్పు పైన, లోపల స్తంభాలపైన చెక్కబడిన శిల్పాలు శిల్పుల కళా నైపుణ్యాన్ని ఖచ్చితంగా చాటి చెబుతాయి. దేశంలో మరెక్కడా చూడలేము అన్నట్టుగా అనిపించే ఈ శిల్పకళా సంపద కలిగిన ఈ ఆలయాన్ని యునెస్కో వాళ్ళు వారసత్వ సంపదగా కూడా గుర్తించడం జరిగింది. ఈ ఆలయాన్ని 12, 13 శతాబ్దాల మధ్యలో హోయసల రాజులు హళిబేడుని వీళ్ళు రాజధానిగా పరిపాలిస్తున్న సమయంలో నిర్మించారని, సుమారు 100 సంవత్సరాలు ఈ ఆలయాన్ని నిర్మించడానికి పట్టింది అని చెప్పేసి చరిత్ర మనకి తెలియజేస్తుంది. ఆలయానికి 4 ముఖద్వారాలు ఉంటాయి. 2 తూర్పు వైపున ఉంటాయి, ఇంకొకటి ఉత్తరాన, మరొకటేమో దక్షిణ వైపున కూడా ఈ ముఖద్వారాలు మనకు కనిపిస్తాయి. నక్షత్రాకార పునాదులతో ఎంతో అందంగా కనిపించే ఈ ఆలయానికి 1000 సంవత్సరాలు నిండాయి. అయినా ఎక్కడా చెక్కు చెదరకుండా కనిపిస్తుంది మనకి ఈ ఆలయం. అయితే ఢిల్లీ సుల్తాన్ల పరిపాలనలో అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారని చెప్పేసి మనకి ఇక్కడ చరిత్రకారులు చెప్తున్నారు. అప్పుడు ఆయన ధ్వంసం చేయడానికి ప్రయత్నించినటువంటి శిల్ప కళాఖండాలను కూడా ఇక్కడ ఒక చోట భద్రపరిచి మనకి చూపిస్తారు. అక్కడ కూడా మనం వెళ్ళి మనం చూడొచ్చు అనమాట. ఈ ఆలయంలో ఉన్న శిల్ప కళాఖండాలను మనం ఎంతసేపు చూస్తున్నా సరే మనకి తనివి తీరదు, మళ్ళీ మళ్ళీ మనకి చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఆ శిల్పాలు చెక్కినటువంటి తీరు, వాటిలో ఉన్నటువంటి స్పష్టత, ఆ శిల్పాలని సజీవంగా చెక్కినటువంటి విధానం కానీ, రాతి మీద ఈ శిల్పాలను ఎలా చెక్కగలిగారు అనేటువంటి సందేహం మనకి కలగక మానదు. ఈ ఆలయాన్ని కేవలం ఆధ్యాత్మిక దృష్టితోనే కాకుండా కళా దృష్టితో కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పర్యాటక ప్రాంతం కాదు, ఒక ఆధ్యాత్మిక కేంద్రం. అలాగే ఒక కళాఖండం ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా ఈ హళిబేడుని మనం పేర్కొనవచ్చు. మీరు బెంగళూరు వెళ్ళినట్లయితే, కర్ణాటక పర్యటనలో ఉన్నట్లయితే మీరు కూడా తప్పకుండా ఈ హళిబేడు పట్టణాన్ని దర్శించుకుని, అక్కడ ఉన్నటువంటి హొయసలేశ్వరుని ఆలయాన్ని దర్శించుకుని మీరు తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళాఖండాన్ని మీరు కూడా మీ కళ్ళతో చూడండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బేలూరు ఆలయానికి కూడా వెళ్ళి అక్కడి శిల్పకళాఖండాలను కూడా మీ కళ్ళారా చూసి రండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు మా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తితో నేను మరిన్ని మంచి ఆధ్యాత్మికపరమైన వీడియోలు నేను మీకు అందించగలుగుతాను. నమస్కారం.